ముఖ్యమంత్రి గారి సహాయ నిధుల నుంచి మన నియోజకవర్గంలో హెల్త్ పర్పస్ లో ఆపరేషన్స్ కి అదేవిధంగా హెల్త్ రికవరీకి మన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది పదోసారి మనం ఈ చెక్స్ కూడా మనం ఇస్తా ఉన్నాం ఈరోజు మొత్తం యాభై ఒక్క మందికి నలభై రెండు లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు మనం ఇస్తా ఉన్నాం అంటే దాదాపుగా ప్రతి నెల కూడా యాభై ఆరు లక్షలు కూడా మన నియోజకవర్గానికి ఈ స్కీమ్ రిలీఫ్ ఫండ్ నుంచి కూడా మనకి పేద ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం నిధులు వస్తా ఉన్నాయి గత ఐదు సంవత్సరాలు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వంలో ఈ నియోజకవర్గానికి మొత్తం కోటి రూపాయలు కూడా రాలేదు మా వస్తే యాభై వేలు అరవై వేలు ఇరవై ఐదు వేలు కానీ ఇక్కడ కొన్ని కేసులలో పది పదిహేను లక్షలు కూడా రావడం జరిగింది సో దీన్ని పేద వర్గాలు పూర్తిగా కూడా ఉపయోగించుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు కూడా మన నియోజకవర్గానికి ఉదారంగా నిధులు హెల్త్ పర్పస్ లో మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి ತರೂನ ತ್ಮ ರೂಪಾಯಿ ಅಲ್ಲೇ ನಾಗೇಂದ್ರ ರೆಡ್ಡಿ

పోట్ల నాగేశ్వర అమ్మ జోహట వెంకటేశ్వరు